హలో అండి, welcome back to our channel. ఈరోజైతే నేను కమ్మగా ఉండే చేపల పులుసు అయితే మీకు చూపించేస్తాను. నేనైతే వీటి కోసము 1 కేజీ చేపలు తీసుకున్నాను. వీటి పేరు వచ్చేసి జిలేబీ చేపలు అంటారు మా సైడు. మీ వైపు ఏమంటారో కూడా కామెంట్ చేసేయండి. వీటిని అయితే నేను నీట్గా వాళ్ళే కట్ చేసి ఇచ్చేసారు. ఇంకా వాటిల్లో పసుపు, ఉప్పు వేసి కొద్దిగా నిమ్మకాయ కూడా యాడ్ చేసేసి అయితే మంచిగా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇలా అయితే మనకి ఇవి చిన్న చేపలే కాబట్టి వాళ్ళు రెండు రెండుగానే కట్ చేసి ఇచ్చేసారు. నాకైతే కేజీకి 4 తూగాయి. ఇంకా వాటిని క్లీన్ చేసేసి కొంచెం ఉప్పు కారం వేసి మ్యారినేట్ చేసి అయితే పక్కన పెట్టేశాను. ఈ లోపు అయితే నేను చేపల పులుసు చేయడానికి ఒక బాండి తీసుకోండి. నేనైతే 1 కేజీ కాబట్టి పెనంలో చేసేస్తున్నాను. ఇంక దీనికోసం కొంచెం ఎక్కువగా ఆయిల్ యాడ్ చేసేసుకొని అందులో 1 స్పూన్ మెంతులు, 1 స్పూన్ ఆవాలు, వాటి కొంచెం ఫ్రై అయ్యాక మనమైతే ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నాము. కొంచెం కరివేపాకు కూడా. వెల్లుల్లి వచ్చేసి కొంచెం ఎక్కువగా వేసుకోండి. ఈ పులుసులో ఉడికాక తిన్నారంటే చాలా బాగుంటాయి. నేనైతే ఎప్పుడు చేపల పులుసు చేసినా ఎక్కువగానే యాడ్ చేస్తూ ఉంటాను. ఇంకా అవి కూడా ఫ్రై అయ్యాక టమాటాలను వేసుకొని కొంచెం ఉప్పు, పసుపు యాడ్ చేసి మూత పెట్టి ఫ్రై చేసుకోండి. టమాటాలు మనకి మంచిగా వేగిపోవాలన్నమాట. ఇంకా ఈ లోపు అయితే నేను చింతపండు కూడా కలిపి పక్కన పెట్టేసుకున్నాను. మనకి ఇలా అయితే మంచిగా వేగిపోయాయి కదా టమాటాలు. ఇప్పుడు కారము, ధనియాల పొడి యాడ్ చేసుకుంటున్నాను. కారం ఎక్కువగానే వేసుకోండి, పులుసు కదా బాగుంటుంది. ఇంక ఇవి పచ్చివాసన పోయే వరకు మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు అలా ఫ్రై చేసుకోండి. మనకి టమాటాలోకి మొత్తం ఆ మసాలాలంతా పట్టేస్తాయి. ఇంకా అది చూసారు కదా, ఇలా అయిపోయాక చింతపండు పులుసు యాడ్ చేసుకోండి. కరెక్ట్గా యాడ్ చేసుకోండి, ఎందుకంటే కొంచెం ఎక్కువైనా అంతగా పులుపు ఎక్కువైపోతుంది, తక్కువైనా సరిగా ఉండదు. ఇంక ఇలా అయితే నేను కరెక్ట్గా యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ టైం మీ క్వాంటిటీ చూపిస్తాను ఎంత అని చెప్పేసి. ఇంకా దాంట్లో అయితే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఉప్పు కూడా తక్కువగా ఉంటే వేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేసి మూత పెట్టి అయితే ఎసురులాగా మంచిగా ఇవి ఉడకాలి. పులుసు అంతా బాగా ఉడికి దగ్గరకు వచ్చినాకే మనం చేపలు వేయాలి. ఎందుకంటే చేపల్లో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి మనం నీళ్ళు నీళ్ళుగా ఉన్నప్పుడే వేసేసామంటే చేపలు కూడా పులుసు మనకి మరీ వాటరీగా అయిపోతుంది. కొంచెం తిక్కుగా ఉండడానికైతే మనం గ్రేవీని కొంచెం దగ్గరికి ఉడికాకే చేపలు వేయండి. ఇంక ఇలా అయితే నేను అన్ని చేపలు వేసేసి ఒకసారి బాగా కలిపేశాను. తర్వాత కలపలేం కదా. ఇంకా కొంచెం కొత్తిమీర, కరివేపాకు చల్లేసుకొని ఇంక మనము గంటితో కలపకూడదనమాట. బాగా కుక్ అయ్యాక నేను ఇప్పుడే కొంచెం అలా కలిపేశాను. ఆ తర్వాత అయితే ఇలా షేక్ చేశాను అంతే. ఇంకా మూత పెట్టేసుకొని ఒక 10 లేదా 15 నిమిషాలు కుక్ చేసుకుంటే చాలు, మనకి ఫిష్ కూడా మంచిగా కుక్ అవుతుంది. నేను ఫిష్ ఫ్రై కూడా చేశాను ఈ చేపలతోనే. ఆ వీడియో కూడా పోస్ట్ చేశాను, చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇంక ఇలా అయితే మనకి చాలా మంచిగా కమ్మగా ఉంది. నేనైతే దీనిలోకి దీనికోసమనే సంగటి చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ఇలా చేసుకొని చూడండి చేపల పులుసు. అండ్ ఈ చేప దొరికిందంటే మాత్రం తప్పకుండా తీసుకోండి. ఇంక ఇలాగైతే మనం మంచిగా రెడీ అయిపోయింది. ఇంకా నేను చేపల కూర అలాగే సంగటితో అయితే ఇలా లంచ్ ఫినిష్ చేసి. చేపల పులుసు రెసిపీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే సింపుల్ అండ్ ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.